మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద గోదావరి మిగులు జలాల్లో మేము 200 టీఎంసీతో ప్రాజెక్ట్ కట్టుకుంటే మీకేమి అభ్యంతరం అని చెప్పేసి మాట్లాడాడు. దానికి హరీష్ రావు గారు ఈరోజు ప్రెస్లో మాట్లాడాడు. నేనేమంటాను, ఇప్పుడు 1540 టీఎంసీలు నికర జలాల కింద వాడుకోమన్నారు. ఆంధ్రాకి 572, తెలంగాణకి 968. ఇప్పటి వరకు సోఫార్ అన్ని ప్రాజెక్టులు కలిపినా 700-800 టీఎంసీలు వాడుకోలేకపోతున్నాం, మీరు కానీ మేము కానీ. మేమైతే ఇప్పటి వరకు పోలవరం పూర్తి చేయలేదు. ఓన్లీ అలికేషన్, అది కూడా పోలవరం 301 టీఎంసీ అలికేషన్, దాన్ని కూడా మేము ఇంతవరకు వాడుకోలేకపోతున్నాం. అయితే పట్టిసీమ పంపింగ్ చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం 2500 నుంచి 3000 టీఎంసీలు వరద జలాలు సముద్రంలోకి పోతున్నాయి. ఇంచుమించు మా ప్రాంత రైతులు ప్రజలకి నష్టం 2000 కోట్లు. ఈ గోదావరి నీళ్లు వరదల వల్ల ఆ ప్రాంత జిల్లాల్లో ఇంచుమించు 2000 క్రోర్స్ నష్టం భరిస్తున్నారు మా బిడ్డలు. మీకేం లేదు అక్కడ పైన, ఆ కష్టాలు మీకు లేవు. నేనేమంటాను, ఇప్పుడు కూడా ఇంకా సముద్రంలోకి పోయే నీళ్లతో మేము కట్టుకుంటామంటున్నాం, నీకు వచ్చిన నష్టం ఏంటి అంట. ఇప్పుడు అందరం ఒకటే, అందరం కలిసి పెరిగాం. మీరు ఆంధ్రాలో మంత్రులు, మేము ఆంధ్రాలో ఉమ్మడి ఆంధ్రాలో మంత్రులమే, అందరం తెలుగు బిడ్డలమే, కలిసి పెరిగాం. ఒకవేళ రాష్ట్రం విడిపోయి ఉండొచ్చు, సముద్రంలోకైనా పోనిస్తాం, కానీ ఒక్క చుక్క కూడా బనకచర్ల ద్వారా ఆంధ్ర వాడుకోకూడదు. ఆయన వాడిన భాష ఏంటంటే, 3-4 days back power point presentation ఇస్తూ హరీష్ రావు గారు మాట్లాడిన మాట ఏంటంటే, ఒక్క చుక్క కూడా ఆంధ్ర వాళ్ళు వాడుకుంటే ఒప్పుకోము గోదావరి నీళ్ళు. ఎట్లొస్తాయి ఆ మాటలు? మనందరం అన్నదమ్ముళ్ళన్నా మర్చిపోతే ఎట్టా? ఏమన్నా పెహల్గాంలో ఉగ్రవాదులమా ఆంధ్ర వాళ్ళు అంటే? ఇట్లా మాట్లాడితే ఎట్టా అంట. సముద్రానికైనా పోనండి, 3000 టీఎంసీ, 3000 టీఎంసీలు సముద్రంలోకి పోనండి. ఆంధ్ర 200 టీఎంసీలు బనకచర్ల కట్టేదానికిలే, కడితే మేము ఒప్పుకోం, నువ్వు కట్టుకో అంటున్నాడు చంద్రబాబు. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాల మీద తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులు కడితే మనకు అడ్డుపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో చెప్పాడు.
మీరేమంటున్నారు? మీరు అబ్జెక్షన్ పెట్టినా మేము కాళేశ్వరం కట్టుకున్నాం అన్నారు. కట్టుకున్నారు కదా. మొత్తం 20 రిజర్వాయర్లు, మీరు 20 రిజర్వాయర్లు ప్లస్ కాళేశ్వరం ఇంచుమించు 450, 400 టీఎంసీలు తెలంగాణ వాడుతుంది, అలికేషన్ పెట్టుకుంది, వాడుకుంటున్నారు. ప్రాజెక్టులు రిజర్వాయర్లు 20 రిజర్వాయర్లు వాడుతున్నారు, కాళేశ్వరం కట్టేసుకున్నారు. మేము అసలు అది కూడా లేదు. పోలవరం పూర్తయితే 300, అది కూడా పూర్తి కాలే. సర్ప్లస్ వాటర్, మిగులు జలాలు, మిగులు జలాల్లో కింద రాష్ట్రం వాడుకునే హక్కు ఉంది. అది ట్రిబ్యునల్ కానీ అంతకుముందు జరిగిన చర్చల్లో కానీ సర్ప్లస్ వాటర్ కిందుండే రాష్ట్రం మిగిలిపోయిన నీళ్లు, నికర జలాలు కాకుండా మిగులు జలాల్లో మాకు హక్కు ఉంది, దాన్ని కూడా మేము వాడుకునేదానికి లేదా? లోకేష్ బాబు ఏం తప్పు మాట్లాడినాడు? హరీష్ రావు గారు మాట్లాడే తీరు చూస్తే మమ్మల్ని ఎందుకు అంత ద్వేషిస్తున్నారు అని అడుగుతుండా. అరే అందరం కలిసి పెరిగామయ్యా ఉమ్మడి రాష్ట్రంలో, నువ్వు పాకిస్తాన్ వాళ్ళ మాదిరిగా చూస్తే ఎట్ట మమ్మల్ని? మీరు బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, మీరు ఆ పైన కట్టుకుంటే మాకు అభ్యంతరం, మనం చెప్పాల్సిన అవసరం లేదన్నారు. కాళేశ్వరం తీసుకున్నారు, మీరు ఏదో పర్మిషన్స్ తీసుకున్నామన్నారు, ఓకే సంతోషం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా జీవో ఇవ్వలేదు, అది మాకు కూడా తెలుసు. ఇచ్చారంటున్నారు మీరు, ఓకే మీరు కాళేశ్వరం పూర్తి చేసుకోండి, అదేదో బ్రేక్ ఇచ్చి ఆగిపోయింది, దాన్ని ఎట్లో రెక్టిఫై చేసుకోండి, వాడుకోండి. మా అన్నదమ్ముళ్ళు మీరు, అక్క చెల్లెళ్ళు మీరు, ఎందుకు మా మీద అంత బాధ ఎందుకు? ఇప్పుడేదో ఒక ఇన్సిడెంట్ చూసాం మనం పహల్గాంలో, టెర్రరిస్టులు వాళ్ళ మీద మనందరికీ ఆ టెర్రరిస్టుల మీద బాధ, అంత బాధ మా మీద మాట్లాడు, ఒక్క చుక్క వాడేదానికి లేదని అంటే ఎట్ట చెప్పన్నా అంటున్నా నేను.